మాది అసంబాద్ అండి. అసంబాద్ అయితే ఎస్సీ కాలనీ రామాలయం స్ట్రీట్ అండి. నాకేమో ఇప్పుడు ఎనిమిదో నెల అండి. మా పాపకేమో రెండో సంవత్సరం అండి. మొన్న ఐదో ఫస్ట్ బుధవారం ఐదో తారీఖున మేము ఇంజక్షన్లకి అయితే వెళ్ళామండి. ఇంజక్షన్లకి వెళ్తే అక్కడ హెల్త్ ఆఫీసర్ మమ్మల్ని చెక్ చేసి అంగన్వాడీ ఫుడ్ తీసుకుంటున్నారని అడిగారండి. ఇంకా లేదండి, ఇవ్వలేదండి అని అడిగితే మేడం గారిని పిలిచి, అంగన్వాడీ టీచర్ గారిని పిలిచి అడిగితే, మాకు ఈ అమ్మాయి డేట్లు తెలియదు మేడం, ఎప్పుడు కన్సీవ్ అయిందో తెలియదు, అందుకనే మేము ఇంకా నమోదు చేసుకోలేదు, ఇవాళ చేసుకుంటానని అప్పుడే రాసుకున్నారండి. అప్పుడే అక్కడే రాసుకున్నారండి. రాసుకుని అయితే మరుసటి రోజు గుడ్లకి రమ్మన్నారండి మా ఆయన గారిని. మా ఆయన గొ మా ఆయన పేరు గొట్టాల శివరామకృష్ణ అండి. మరి మా ఆయన అయితే వెళ్ళి యాభై గుడ్లు, పాలు, కందిపప్పు, మంచి నూనె అవన్నీ తీసుకొచ్చారండి. మరి అప్పటి నుంచి మేము వంట అయితే చేసుకుంటున్నామండి. ఎప్పుడు గుడ్లు వండుకున్నా ఈ స్మెల్ రావడము అలా గమనిస్తున్నామండి. ఉదయం పూట అయితే నేను మా పాప గుడ్లు ఉడకబెట్టుకుని తినమన్నారని తిన్నాం కదా అని ఉడకబెట్టుకుంటున్నామండి. మరి ఈ స్మెల్ రావడము ఏటని నేనైతే తినడం మానేసానండి. పాపకు కూడా పెట్టడం మానేసానండి. మరి రాత్రి మా ఆయన గారికి వంట చేద్దాం కదా అని తీసి ఉక్కిరి వేసానండి. మరి కోడిగుడ్డు ఉక్కిరి వేస్తే మరి నేనైతే తినలేదండి. మరి నాకు కొంచెం ఒంట్లో బాగోలేదని మా పాపకేమో పాలు పట్టించేసి పడుకోబెట్టానండి. మా ఆయన గారికి పెడితే నైట్ నుంచి ఒక మోషన్స్ అయితే అలాగే జరుగుతున్నాయండి. ఏమైందా ఏంటో అనుకుంటే ఫుడ్ ఏదన్నా ఫుడ్ తేడా వల్ల అనుకున్నామండి. మరి పొద్దున్నే లేచి స్మెల్ వస్తుంది ఏంటో ఇంట్లో అని చూసినప్పటికీ గుడ్లన్నీ కుళ్ళిపోయి పురుగులతో ఉన్నాయండి. మరి ఇలా అని ఇలా జరిగిందని మేమైతే అంగన్వాడీ టీచర్ గారికి ఫోన్ చేసి చెప్పామండి. చెప్తే ఆ మేడం గారు, నా చేతుల్లో ఏముందమ్మా, పైనుంచి వచ్చిన గుడ్లే మీకు పంపిస్తున్నాం మేము, మేమేమన్నా తయారు చేస్తాం ఏంటమ్మా, మాకు తెలియదు కదా, పైన గవర్నమెంట్ సప్లై మేము చేస్తున్నాము అని అన్నారండి. మరి మేము తెచ్చుకుని కనీసం నెల కూడా అవుతలేదండి, వారమే అవుతుందండి. మరి.